అందరికీ నమస్కారం. జూలై 2, 2025 పంచాంగం మరియు రాశిఫలాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం, మాసం ఆషాఢమాసం, పక్షం శుక్లపక్షం, వారం బుధవారం, తిథి సప్తమి మధ్యాహ్నం 12:01 వరకు ఉంటుంది. ఆ తర్వాత అష్టమి ప్రారంభమవుతుంది. నక్షత్రం ఉత్తర ఉదయం 8:51 వరకు ఉంటుంది. ఆ తరువాత హస్త ప్రారంభమవుతుంది. యోగం వార్య సాయంత్రం 5:42 వరకు. కరణం వణిజ మధ్యాహ్నం 12:01 వరకు. విష్టి రాత్రి 1:01 వరకు. ఈరోజు చంద్రుడు కన్యరాశిలో సంచారం చేయనున్నాడు. నేటి శుభ సమయాలు. బ్రహ్మముహూర్తం ఉదయం 4:13 నుంచి 5:01 వరకు. సంధ్యా సమయం సాయంత్రం 6:03 నుంచి 6:56 వరకు. అమృతకాలం. ఈరోజు ఎలాంటి శుభముహూర్తం లేదు. సూర్యోదయం ఉదయం 5:49. సూర్యాస్తమయం సాయంత్రం 6:50. నేటి అశుభ సమయాలు. యమగండం ఉదయం 7:27 నుంచి 9:05 వరకు. గుళిక కాలం ఉదయం 10:42 నుంచి 12:20 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12:20 నుంచి 1:57 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:54 నుంచి 12:46 వరకు. వర్జం రాత్రి 8:28 నుంచి 10:15 వరకు. నేటి పరిహారం: ఈరోజు వినాయకుడికి ప్రత్యేక పూజలు చేయండి. నేటి రాశి ఫలాలు.
మేషరాశి ఇతరులకు సహాయం చేస్తూ ఆనందిస్తారు. కార్యాలయంలో పనులు సమయానికి పూర్తి చేయాలి. శత్రువులు ఆటంకాలు కలిగించవచ్చు. పరిహారం: గాయత్రి చాలీసా పారాయణం చేయండి. వృషభ రాశి పిల్లల నుంచి శుభవార్తలు. ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ఇంట్లో అతిథుల రాకతో హర్షాతిరేకం. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. పరిహారం: రావి చెట్టుకు పాలు కలిపిన నీరు సమర్పించండి. మిథున రాశి నూతన ఆస్తి యోగం. కార్యాలయంలో పనిభారం పెరుగుతుంది. కుటుంబానికి సమయం కేటాయించలేరు. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. విందుకి ఆహ్వానం అందవచ్చు. పరిహారం: గోమాతకు పచ్చిగడ్డి తినిపించాలి. కర్కాటక రాశి ఆర్థికంగా బలపడతారు. భావోద్వేగ నిర్ణయాలు తీసుకోకండి. గౌరవం పెరుగుతుంది. గత తప్పులపై చింత ఉండవచ్చు. కుటుంబ సమస్యల్లో నెమ్మదిగా వ్యవహరించాలి. పరిహారం: శివలింగానికి పాలు సమర్పించాలి. సింహరాశి ఆహారం విషయంలో జాగ్రత్త అవసరం. పెండింగ్ పనులు పూర్తవుతాయి. పాత స్నేహితుడు కలవచ్చు. వ్యక్తిగత విషయాలను బయటపెట్టకండి. శక్తిని వినియోగించుకునే రోజు. పరిహారం: తెల్లని వస్తువులను దానం చేయాలి. కన్యరాశి సృజనాత్మకత పెరుగుతుంది. కుటుంబ సమస్యలను నిర్లక్ష్యం చేయవద్దు. అప్పుల వసూలు చేసే అవకాశం ఉంది. కార్యాలయంలో ప్రశాంతంగా వ్యవహరించాలి. పరిహారం: శివచాలీసా పారాయణం చేయాలి. తులారాశి విజయం అన్ని రంగాల్లో సాధ్యమవుతుంది. ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. తేలికపాటి ప్రయాణ సూచన. పెండింగ్ పనులు పూర్తి చేయండి. పరిహారం: గురువుల ఆశీస్సులు తీసుకోవాలి. వృశ్చిక రాశి ఆర్థికంగా లాభదాయకం. అప్పులు తీర్చే అవకాశం. ప్రభావవంతుల సలహాలు లభించవచ్చు. కుటుంబంలో మాటతీటలు నివారించాలి. పిల్లలకు శుభవార్తలు. పరిహారం: శ్రీకృష్ణుణ్ణి పూజించాలి. ధనుస్సు రాశి సంతోషంగా ఉంటుంది. వ్యయాలు ఎక్కువవుతాయి. భాగస్వామితో వాదనలు కలగవచ్చు. కోర్టు సమస్యలు ఉండవచ్చు. శత్రువులపై అప్రమత్తంగా ఉండాలి. పరిహారం: సరస్వతీదేవిని పూజించాలి. మకర రాశి కుటుంబ బాధ్యతలు సజావుగా నడుస్తాయి. వాహన ప్రయాణాల్లో జాగ్రత్త. స్నేహితుల విందులో పాల్గొంటారు. శుభవార్తలు వింటారు. సహాయానికి ముందుండాలి. పరిహారం: రావి చెట్టు కింద దీపం వెలిగించాలి. కుంభరాశి బిజీ షెడ్యూల్ ఉంటుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ఖర్చులు ఎక్కువ అవుతాయి. ఆస్తి ఒప్పందాల్లో జాగ్రత్త. భాగస్వామి మద్దతు లభిస్తుంది. పరిహారం: శ్రీ మహావిష్ణువుని పూజించాలి. మీనరాశి వ్యాపార లాభాలు ఎక్కువగా ఉంటాయి. పెండింగ్ ఒప్పందాలు పూర్తవుతాయి. శుభవార్తలు అందుతాయి. తల్లిదండ్రులతో అనుబంధం బలపడుతుంది. విద్యార్థులకు ఉపశమనం. పరిహారం: పసుపు వస్తువులను దానం చేయాలి. రోజువారీ పంచాంగం మరియు దినఫలాల వివరణ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.